Hi, hello, welcome back to my channel. Welcome to Devi vantillu and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి చేపల పులుసు అయితే చేశానండి. మామిడికాయ వేసి చేపల పులుసు చేశాను. అది ఎలా చేయాలో చూద్దాం ఇప్పుడు. ముందుగా అయితే ఆనియన్స్, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ కలిపి ఇలా మిక్సీ చేసుకోవాలి. 2 ఆనియన్స్ వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, చిన్న అల్లం ముక్క, ఒక 4-5 వెల్లుల్లి వేసుకొని ఇలా మిక్సీలో గ్రైండ్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలండి. అలాగే ఒక 2-3 పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోని. ఇవి పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై అవ్వాలండి. ఇవన్నీ కూడా బాగా ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈలోపు మనం చేప ముక్కలు అయితే తీసి పక్కన పెట్టుకున్నానండి, క్లీన్ చేసుకొని ఇవి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వచ్చేసి అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ పేస్ట్ ఇవన్నీ కూడా బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 స్పూన్స్ వరకు కారం వేస్తున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేస్తున్నాను. మీరు తినే కారాన్ని బట్టి చూసుకొని వేసుకోవాలండి. వేసుకొని ఒక్కసారి ఇలా ఫ్రై చేసుకొని చేప ముక్కలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దీంట్లోకి వేసేసుకోవాలి. ఈ చేప ముక్కలు మొత్తం వేసుకున్న తర్వాత మెదపకుండా కొంచెం వాటర్ వేసుకుంటున్నాను నేను, ఎందుకంటే విరిగిపోకుండా ఉంటాయి ఇలా అయితేని. ఇప్పుడు స్లోగా దీన్ని ఒకదాని తర్వాత ఒకటి టర్న్ చేసుకుంటే విరిగిపోకుండా ఉంటాయండి. ముక్క అయితే విరిగిపోకుండా ఉంటుంది. చూసారు కదా, మొత్తం మసాలా అంతా దీనికైతే పట్టేసింది. ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఇది కొంచెం సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటూ ఉంటాము. ఈలోపు ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి చింతపండు అయితే వేసుకుంటున్నాను నేను. చింతపండు వేసుకొని ఇలా చూపిస్తున్నంత చింతపండు అయితే తీసుకున్నాను నేను. అది గుజ్జు చేసుకొని దీంట్లోకి చింతపండు వాటర్ ఏదైతే ఉంటుందో అది వేస్తున్నానండి. చింతపండు అయితే ఎక్కువ వేయట్లేదు, లైట్గా కొంచెమే, ఒక నిమ్మకాయ సైజ్ అంత అంతే అంతే వేస్తున్నాను నేను. ఎందుకంటే దీంట్లోకి మనం మామిడికాయ ముక్కలు కూడా వేసుకుంటాం కదా, దాని గురించి పులుపు ఎక్కువ అవుతుంది కాబట్టి చూసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లోకి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే మామిడికాయ ముక్కలను కూడా వేసుకున్నానండి. తొక్క తీసి ముక్కలుగా కట్ చేసుకున్నాను. కొంచెం పెద్ద ముక్కలే వేసుకోవాలి. పులుసు ఉడికిన తర్వాత చాలా బాగుంటాయి. ఈ పైనుంచి కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను నేను. ఇవన్నీ వేసేసుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేదో చూసుకొని ఒక్కసారి కలుపుకొని దీన్ని మూత పెట్టి ఉడికించుకోవాలండి. పులుసు అంతా కూడా బాగా దగ్గర పడాలి. దగ్గర పడే వరకు బాగా మరిగించుకోవాలి. చేపలు మామిడికాయ పులుసు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అందరూ ఇలా ట్రై చేయండి, ఎందుకంటే మామిడికాయ సీజన్ కదా. ఒకసారి ఇలా కూడా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. నేను ఇందులో వేరే మసాలాలు అయితే ఏం వేయట్లేదు, ఇలా అయితేనే బాగుంటుందండి. ఇప్పుడు కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్లేట్లోకి రైస్ అయితే తీసుకున్నాను. దీంట్లోకి మీకు టేస్ట్ ఎలా ఉందో చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి అందరూ తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.